ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. 147వ కీర్తన 13వ చరణము. ఈ యొక్క పునరుద్ధానపు ఆదివారపు ఉదయకాలమున దేవుడు ఈ దినమున ఒక ప్రత్యేకమైన వాగ్దానముతో నీ ముందు నిలుచొని ఉన్నాడు. నీతో ముచ్చటించాలని ఆశపడుతూ ఉన్నాడు. నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. సంతోషపడము, అధైర్యం తీసివేసి నీ జీవితంలో సంతోష వస్త్రాన్ని నువ్వు ధరించుకో. సీయోను కుమారి, నీవు దేవుని కొనియాడు అని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. తన యందు భయభక్తులు కలిగి ఉన్న వారి ఎడల దేవుడు ఆసీనుడై ఉన్నాడు. కనుక నీవు నీ బిడ్డలకు దేవుని యొక్క ఉపదేశమును నీవు బోధించినప్పుడు, అనగా నీ బిడ్డలు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, తిరుగుతూ ఉన్నప్పుడు, నీ బిడ్డలతో నువ్వు కూర్చున్నప్పుడు అనవసరమైన వాటి గురించి నీవు నీ పిల్లలతో పంచుకొనకుండా దేవుని మాటలను వారి కన్నుల మీద బాసికముగా వారు కట్టుకొనులాగున, వారి చేతికి వారి మెడలకు దేవుని వాక్యము అలంకారంగా ఉంచుకొనులాగున అంతటి విధముగా నీ బిడ్డల మధ్య నీవు సువార్త చేయటం ప్రారంభించాలి. ఎప్పుడైతే చిన్నప్పటి నుంచే బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పిస్తావో అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ మధ్యనే నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలి. నీ కుటుంబానికి నువ్వు దేవుని తర్వాత ప్రాముఖ్యత ఇవ్వాలి. నీ కుటుంబంలో నీ భర్త, నీ పిల్లలు, నీవు, మీ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు వారుగా ఉన్నప్పుడు నీ తర్వాత నీ దేవుని సేవ చేయటానికి, దేవుని వాక్యమును బోధించటానికి నీ బిడ్డలను దేవుడు గొప్పగా అద్భుతమైన రీతిలో దేవుడు ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క ఉదయకాల దినమున ప్రతి ఒక్కరిని మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపమని వేడుకుంటున్నాము తండ్రి. నన్ను రాత్రంతా మీ కాపుదల కింద భద్రం చేశారు, అందును బట్టి మీకు వందనములు యేసయ్యా. మరలా ఈ యొక్క ఉదయకాలంలో లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు దేవా. అందును బట్టి మీకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి.
ఇచ్చినటువంటి యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు స్థిరపరచండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, కుటుంబంలో తండ్రి గుమ్మపు గడియలను బలపరుస్తా అన్నావు తండ్రి. కుటుంబం చుట్టూ ఎటువంటి అపాయము కీడు సంభవించకుండా తండ్రి మీ దూతల చేత కావలించుతానన్నావు కదా యేసయ్య. ఈ దినమున ప్రతి ఒక్క కుటుంబాన్ని, వ్యక్తిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు బలపరచండి. కుటుంబంలో ఉన్నటువంటి కీడును తీసివేసి దేవ జయాన్ని వారు పొందుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, ఇచ్చిన యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి హృదయాల్లో నూరంతలుగా ఫలింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నైనా వారి బిడ్డలకు తల్లిదండ్రులైన ఉన్నవారు తండ్రి, పెద్దలైన వారు వారి బిడ్డలకు తండ్రి వాక్యోపదేశం చేయలాగున వాక్యాన్ని వారికి నేర్పించుకునే బిడ్డలుగా తండ్రి, తల్లిదండ్రులుగా వారు మంచి జ్ఞానాన్ని కలిగి వారికి కూడా దేవుని జ్ఞానాన్ని తండ్రి మీ యొక్క జ్ఞానాన్ని కలిగి నడుచుకునే భాగ్యం వారికి దయచేయమని వేడుకుంటున్నాం స్వామి. సహాయం చేయండి. చిన్న బిడ్డలు వారి చిన్న బిడ్డలప్పటి నుంచే వారు నడవలసిన త్రోవను వాడికి నేర్పించినప్పుడు పెద్దవాడైనప్పుడు ఆ మార్గం తొలగిపోడు అని వాక్యం సెలవిస్తున్న రీతిగా యేసయ్య ప్రతి ఒక్క చిన్న బిడ్డను ఈ దినమున ప్రత్యేకముగా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మీ కృపలో భద్రం చేసి కావలించండి. చిన్న బిడ్డలను తండ్రి నాయన ఎత్తుకుపోవడానికి అపవాది ఎంతగానో తిరుగులాడుతూ ఉంటుండగా యేసు నామములో అపవాది క్రియలు లయపరచండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. వివాహాలు కాని వారికి తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచండి. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో. పరీక్షల్లో విజయం చేకూర్చండి తండ్రి. నాయన చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవా. ఎంతమంది ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో తగిన కాలమందు తగిన సమయమందు వారికి ఆ యొక్క ఈవులను అవసరతలను మీరు దయచేస్తారు నమ్మచ్చు. ఈ యొక్క ఉదయకాల దీవెనలు అందరిపైన కుమ్మరించమని మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.